Hi mom. ఎవరొచ్చారో చూడండి. నా friend Rohi. And Rohi, this is my mom Leela.
Hi aunty. Alia, మీ అమ్మకి ఏమైంది?
She's in coma.
ఎప్పటి నుంచి? ఇంకా ఎలా?
5 సంవత్సరాలకు ముందు మామ్ డాడ్ ఒక ఫ్యామిలీ ఫంక్షన్ నుంచి తిరిగొస్తున్నారు. వచ్చేటప్పుడు వీళ్ళకి యాక్సిడెంట్ అయింది. అందులో డాడ్ సర్వైవ్ అయ్యారు, కానీ అమ్మకి సివియర్ హెడ్ ఇంజరీ అయింది. ఇంకా పాస్ట్ 5 ఇయర్స్గా కోమాలో ఉన్నారు. ఎలాగో ఈ లైఫ్ సపోర్ట్తో బతుకుతున్నారు.
మీ డాడీ ఎలా ఉన్నారు?
He's fine, but చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు.
ఎందుకు?
డాడీకేమనిపిస్తోందంటే మామ్కి పరిస్థితి తన వల్లే అని. నాన్న పనికి వెళ్ళడం కూడా స్టాప్ చేశారు. ఇంటి నుంచే పని చేస్తున్నారు. నాన్నకేమనిపిస్తుందంటే మామ్ మా దగ్గరికి తిరిగి వచ్చేస్తుందని, మునపట్లాగా. కానీ ఆ రోజు ఎప్పుడొస్తుందో మరి. You know, ఒక్కోసారి నాకేమనిపిస్తుందంటే మామ్ ఈ లోకం వదిలి వెళ్ళిపోవాలని. అమ్మ ఇలా సఫర్ అవడం నేను చూడలేను. సరే, అలాంటిదేం జరగలేదు. ఇంకా నాకేమనిపిస్తోందంటే ఏదో మంచి జరుగుతుందని. అందుకే షీస్ స్టిల్ అలైవ్.
కొంచెం కాదు, చాలా మంచి జరగబోతుంది. ఇంక నువ్వు చూడు, ఆంటీ త్వరలోనే కోమా నుంచి బయటకొస్తారు. అంకుల్ ఎక్కడా?
రూమ్లో ఉండుంటారు. నాన్నని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను.
సరే.
Bye mom. పద. Dad,
Hi Alia.
meet my friend Rohi.
Alia? Hi Rohi, how are you?
I'm good. How are you?
Good, very good. Studies ఎలా సాగుతున్నాయి?
First class.
ఇంకా ఆలియా సరిగ్గా చదువుతుందా లేదా?
తనకేం ప్రాబ్లం ఉంది? She is one of the toppers.
కానీ క్లాస్లో ఈ టాపర్ ఈ టాపర్కి వెనకే ఉంటుంది.
ఓ అలాగా, very good. I'm very happy for both of you and keep up the good work. Alia, నువ్వు రోహికి ఇల్లు మొత్తం చూపించవా?
ఎస్ డాడ్, అదే చేస్తున్నాను.
You guys carry on.
Yeah.
అలాగే ఇది నీ ఇల్లు లాగానే అనుకోమా.
Here to good uncle.
Bye both of you.
<laughs> ఇంకా ఇది నా రూమ్. ఎలా ఉంది?
బావుంది. చాలా బావుంది. ఆ టెడ్డీ చాలా క్యూట్‌గా ఉంది కదా!
అవును.